చిత్రం మొత్తం కామెడీతో కూడిన కిడ్నాప్ డ్రామా కుటుంబ కథా చిత్రంగా ప్రేక్షకులను అలరించనుందని పారిజాత పర్వం చిత్రంలో ప్రధాన పాత్ర పోషించిన శ్రద్ధాదాస్ మీడియాకు తెలియజేశారు. ఆదివారం ఓ ప్రైవేటు హోటల్లో చిత్ర ప్రధాన తారాగణం మాట్లాడుతూ ఈ చిత్ర దర్శకుడు సంతోష్ కంభంపాటి సినిమాను నడిపించిన విధానం ప్రధానమైందని కొనియాడారు. హీరో చైతన్య మాట్లాడుతూ క్రైమ్, కామెడీ, కిడ్నాప్ కలగలిపిన సినిమాలు వచ్చి చాలా కాలమైందన్నారు. ఏప్రిల్ 19న రిలీజ్ కానున్న తమ చిత్రం మల్టీస్టారర్ మూవీని తలపిస్తోందని, ప్రేక్షకుల మనసులను చూరగొంటోందని తెలియజేశారు. విలన్గా, హీరోగా, కమెడియన్గా సునీల్ నటించిన ఈ సినిమా మొత్తం ట్విస్టులతో కూడిన సీన్లతో అందరినీ ఈ వేసవిలో ఎంజాయ్ చేయడానికి థియేటర్లలో రిలీజ్ కానుందని, ప్రేక్షకులంతా తిలకించి తమను ఆశీర్వదించాలని కోరారు.
అలాగే మహిధర్ రెడ్డి గారు మా ప్రొడ్యూసర్. వనమాలి క్రియేషన్స్ అనే బ్యానర్పై ఈ సినిమా స్టార్ట్ చేసి మేము సినిమా చేస్తున్నంతసేపు మేము చాలా ఎంజాయ్ చేసాం. ఇది ఒక అంటే మనం లాస్ట్ టైం ఒక కిడ్నాప్ సినిమా చూసి చాలా సంవత్సరాలు అవుతుంది నాకు తెలిసి. సో ఇది మళ్ళీ అంతే ఫ్రెష్గా చాలా కామికల్గా, అంటే 100% ఇంకా మనం కడుపు చక్కలయ్యేలాంటి కామెడీతో మంచిగా డిజైన్ చేసి తీశారు ఆయన. సో మేము దీని ప్రమోషనల్ టూర్ ఫస్ట్ శ్రీవారి సన్నిధికి వచ్చి ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుని Tirupati నుంచి మొదలు పెడుతున్నాం.
మల్టీ స్టార్ అని అనొచ్చు. అందరూ ప్రైమరీ రోల్స్ చేస్తాము. నేను కానీ, హర్ష కానీ, సునీల్ అన్న కానీ, శ్రద్ధాదాస్ కానీ, ఎవ్రీబడి, అందరికీ ఈక్వల్లీ ఇంపార్టెంట్ రోల్స్ ఉన్నాయి. So we call it an ensemble cast. అందరం కలిసి చేస్తున్నాము. It's a kidnap crime comedy. So నాకు తెలిసిన కిడ్నాప్ క్రైమ్ కామెడీ సినిమాలు అంటే అప్పట్లో మనీ మనీ ఒకటే నాకు బాగా రిజిస్టర్ అయిన సినిమా.
క్యారెక్టర్ పేరు చెప్పలేను. సో అదే. And about these two, I think my most favourite moments on the set was when I was working with both of them. చాలా చాలా ఫన్ చేశాను And they are very very good actors.
ఎస్పెషల్లీ హర్ష.
కానీ ప్రతి సీన్కి న్యాచురల్గా we had that kind of thing, and to match the comic timing, specially with Harsha, is very hard for anyone. So నేను ట్రై చేశాను కొంచెంగా. I don't know how I did. And he is a very very natural and very very good actor. So వాళ్ళతో పాటు, అందరితో పాటు వర్క్ చేయడానికి.